ఇంటికి వచ్చిన అతిథికి కాఫీ ఇస్తూ పంచదార వేయవచ్చా అని అడగడం సర్వసాధారణం అయిపోయింది. ఏ కారణం వల్ల వచ్చినా మధుమేహం వచ్చిన వారు మాత్రమే కాకుండా వారి జీవిత భాగస్వామి పైన కూడా ఆ ప్రభావం ఉంటుంది. ప్రభావం అంటే diabetic వారిపై వారి భాగస్వామి మరింత శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఏర్పడడం. diabetic భాగస్వామి తన నియంత్రణలో ఉంచుకునేలా వారు ప్రోత్సహించాలి. ఇది కొత్త బాధ్యతే కావచ్చు, కానీ తప్పనిసరిగా నిర్వర్తించాల్సిన బాధ్యత కూడా. diabetic వచ్చిందని తెలియగానే భాగస్వామికి తాను భారంగా ఉన్నాననే భావనలో పడిపోతారు. అది తప్పు అని చెప్పాలి. ఒత్తిడి పెరిగే కొద్దీ వ్యాధి పెరుగుతుంది కనుక ఒత్తిడి పడకుండా ఎప్పటికప్పుడు వ్యాధిని నియంత్రణలో ఉంచుకునేలా వారితో ప్రేమగా మాట్లాడుతూ ఉండాలి. diabetic గురించి పూర్తిగా అవగాహన కలిగించాలి. మొదట్లో కొన్నిసార్లైనా డాక్టర్ దగ్గరకు భాగస్వామితో కలిసి వెళ్ళి వ్యాధి గురించి వివరంగా అడిగి తెలుసుకోవాలి. diabetic గురించి బాగా చదవాలి. ఎంత తెలుసుకుంటే అంత జాగ్రత్తగా ఉండొచ్చని, భయపడటం అనవసరమని చెబుతూ ఉండాలి. diabetic అనేది జీవన విధానంలో ఒక అసమతుల్యమని, వ్యాధి తగ్గడానికి సమిష్టి కృషి అవసరమని భాగస్వామితో చర్చించి ఏం చేయాలనే అంశం నిర్ణయించుకోవాలి. ఎటువంటి విషయంలో సహాయం అవసరమవుతుందో ముందుగానే చర్చించుకోవాలి. ఉదాహరణకి ఆరోగ్యకరమైన ఆహారం గురించి సూచించడం, వాకింగ్ చేసేలా సహకరించడం, వారితో పాటు వాకింగ్కి వెళ్ళడం. నిరంతరం ఏదో ఒక జాగ్రత్త చెబుతూ ఉంటే భాగస్వామికి చిరాకు కలిగి చాలా కాలం పాటు వ్యాధిని నిర్లక్ష్యం చేస్తారు. ఇది చాలామందిలో కనిపిస్తూ ఉంటుంది. ఏ ఒక్కరూ ఆరోగ్య విషయంలో క్రమశిక్షణతో ఉండారనే గుర్తించాలి. మీరు కూడా మీ ఆరోగ్యాన్ని ప్రతిరోజు శ్రద్ధతో కాపాడుకోరనే విషయం గుర్తు తెచ్చుకోవాలి. మనకు ఇష్టలైన వారు ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటే బాధ కలుగుతుంది. అలాగని నిత్యం నస పెడుతూ ఉన్నట్లుగా జాగ్రత్తలు చెప్పడం వల్ల ఆరోగ్యం కుదుట పడదని గ్రహించాలి. diabetic కారణంగా శారీరకంగా బాధపడుతూ ఉంటే గమనించి వారికి మరింత సహకరించాలి. ఆ రోజు వరకు వారు ఎంత చక్కగా పనిచేశారో ప్రశంసిస్తూ 2-3 రోజులు విశ్రాంతి తీసుకోమని సూచించాలి. జీవన విధానంలో మార్పు తీసుకురావడానికి ప్రయత్నించాలి. భాగస్వామి ఎదురుగా జంక్ ఫుడ్ తింటూ టీవీ చూస్తూ కూర్చోకూడదు. భాగస్వామి కోసం చిన్న చిన్న త్యాగాలు చేయాలి. ఆహార నియమాలు పాటిస్తూ వ్యాయామం చేయడానికి సహకరించాలి. ఇద్దరూ కలిసి జిమ్లో చేరాలి. తీపి తినడం, పొగ తాగడం, మద్యం సేవించడం వంటి అలవాట్లను విడిచిపెట్టాలి. చెడు అలవాట్లను విడిచిపెట్టి ఆరోగ్యంగా జీవించడానికి ఇదొక మంచి అవకాశంగా భావించాలి.
పదే పదే వ్యాధి గురించి మాట్లాడకూడదు. భాగస్వామికి ఆసరాగా ఉంటున్నారనే విషయం వారు నెమ్మదిగా అర్థం చేసుకునే వరకు ఓర్పుగా ఉండాలి. వారి కోసం తప్పక సమయాన్ని కేటాయించాలి. వ్యాధిని నియంత్రించుకునే ఈ సుదీర్ఘ ప్రయాణంలో నిపుణుల అభిప్రాయాలు తీసుకోవడం అవసరం. వైద్యులను తరచుగా కలుస్తూ ఉండడం వల్ల సందేహాలు పోతాయి. వెళ్ళిన ప్రతిసారి వైద్యునితో వివరంగా అన్నీ చెప్పాలి. డైటీషియన్ దగ్గర నుంచి డైట్ ప్లాన్ తెచ్చుకోవాలి. ఇలా అన్ని విషయాల్లో భాగస్వామితో మనసున మనసే ఉన్నట్లు ఉండడం వల్ల తమకు మధుమేహం వచ్చిందని ఫీలింగ్ బాధగా ఉండదు. పైగా త్వరగా నియంత్రణలోకి వస్తుంది. ఇలాంటి సమయంలో భార్యాభర్తలు ఒకరికొకరు తోడుగా ఉండాలి. ఆ అనుబంధానికి మధురానుబంధానికి ఏడడుగులు. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye, take care.